MM కీరవాణి తనయుడు Sri Simha Koduri, comedian Satya lead roles లో నటించిన చిత్రం mathu vadalara 2. 2019లో సైలెంట్ గా రిలీజ్ అయి సూపర్ హిట్ గా నిలిచిన మత్తు వదలరాకు ఇది సీక్వెల్. రితేష్ రాణా తెరకెక్కించిన ఈ క్రైమ్ కామెడీ థ్రిల్లర్ లో జాతిరత్నాలు బ్యూటీ ఫరియా అబ్దుల్లా కీలక పాత్ర పోషించింది. టీజర్స్, ట్రైలర్స్ తోనే ఆసక్తి రేకెత్తించిన mathu vadalara 2 సెప్టెంబర్ 13న థియేటర్స్ లో విడుదలైంది. మొదటి షో నుంచే సూపర్ హిట్ టాక్ సొంతం చేసుకుంది. ఇక ఈ క్రమంలోనే ఇప్పటికీ థియేటర్స్ లో ఆడియన్స్ ను నవ్విస్తున్న mathu vadalara 2 movie OTT release కు రెడీ అయింది. ఓటీటీ దిగ్గజం నెట్ఫ్లిక్స్ ఈ super hit movie digital streaming rights ను కొనుగోలు చేసిందని తెలుస్తుంది. ఇందుకోసం ఓటీటీ సంస్థ, మూవీ మేకర్స్ మధ్య భారీ డీల్ కుదిరిందని టాక్ నడుస్తుంది. అంతేకాదు, థియేట్రికల్ రిలీజ్ 4 వారాల తర్వాతే mathu vadalara 2 సినిమాను ఓటీటీ స్ట్రీమింగ్ కు తీసుకొచ్చేలా నెట్ఫ్లిక్స్, మూవీ మేకర్స్ అగ్రిమెంట్ కుదుర్చుకున్నారట. అంటే ఈ లెక్కన mathu vadalara 2 అక్టోబర్ 2వ వారం లేదా 3వ వారంలో ఓటీటీ రిలీజ్కి వచ్చే అవకాశం ఉన్నట్టు తెలుస్తోంది. ఇక క్లాప్ entertainment, మైత్రి మూవీ మేకర్స్ బ్యానర్లపై చిరంజీవి పెద్దమల్లు, హేమలత పెద్దమల్లు ఈ సినిమాను సంయుక్తంగా నిర్మించారు. ఈ సినిమా ఇప్పటి వరకు సుమారు 12 కోట్లకు పైగానే వసూళ్లు రాబట్టినట్లు ట్రేడ్ నిపుణులు చెబుతున్నారు.